భలే ఉన్నాయి కదా వైట్ ఫ్లవర్స్ లాగా, white brinjals. Hi friends, good morning. ఈరోజు మన మిద్దె తోట మీద చిన్ని హార్వెస్ట్ అయితే ఉంది. ఆ హార్వెస్ట్ చేసే ముందు ఒకసారి బ్లూమింగ్స్ అయితే చూసేద్దామా. అడీనియం కలెక్షన్, ఇది పర్పుల్ కలర్, నా దగ్గర లేదు అని ఫీల్ అవుతున్నాను. అంతలోకి ఇది బ్లూమ్ అయ్యి చూపించింది నేను ఉన్నాను అని చెప్పేసి హ్యాపీ. ఇంకా ఇది మనం న్యూ ఇయర్కి సెటప్ చేసుకున్నాం అడి, చక్కగా బ్లూమింగ్స్తో సూపర్గా ఉంది. ఇది ఇంకా పెద్దగా అయింది, బట్ మన మిద్దె తోట మీద కుండీల్లో కదా అంత పెద్దగా అవ్వట్లేదు సైజు, లేకపోతే మన అరిసి కన్నా పెద్దగా అవుతాయి అన్నమాట ఇవి. ఇంకా ఇక్కడ వచ్చేసి ముసుగు వంగ, ఇవి ముదిరిపోయినట్టు అనిపిస్తున్నాయి, చూద్దాం. ముదిరిపోతే కర్రీ, ముదిరితే మాత్రం ఇంకా పచ్చడికే. అంటే ఇవి బ్రింజల్స్ దోసకాయ వేసి రోటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. సో ముసుగు వంగ, ఇంకొచ్చేసి రౌండ్ బ్రింజల్స్, ఇవి కూడా చాలా మంచి పెద్ద సైజ్ అయ్యాయి. చూద్దాం ఒకే మొక్కకి ఎన్ని కాయలు వచ్చాయో. ఉడతలు కొట్టాయి అనుకుంటా, చూడండి ఒక పెద్ద బ్రింజల్ని కొట్టేసి పడేసాయి పక్కన. ఇది ఇంకోటి కూడా ఎప్పుడో కొట్టినట్టున్నాయి. ఇంకొకటైతే మనకి మిగిలింది మనకి మొక్క నుంచి. ఇక్కడ కూడా కొట్టినట్టున్నాయి. ఇంకా మనకి వైట్ బ్రింజల్, వైట్ బ్యూటీ.
భలే ఉన్నాయి కదా వైట్ ఫ్లవర్స్ లాగా, వైట్ బ్రింజల్స్. బ్రింజల్స్ అయితే తిని తిని విసుగు కూడా వచ్చిందండి మాకు ఇంట్లో. మా పిల్లలు అయితే అసలు ఇష్టపడరు బ్రింజల్స్ కర్రీ అంటే. ఇంకా పెద్దవాళ్ళం మేము తింటాము. మా నాన్నగారికి బాగా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఈ బ్రింజల్ చూసారా ఎంత పొడుగ్గా ఉందో, చాలా పొడుగు సైజ్ అనమాట ఇది, లాంగ్ వెరైటీ. అందుకని చెప్పేసి నేను హార్వెస్ట్ చేయట్లేదు ఈ మొక్కకి, ఎప్పుడు ఉంచుతూ ఉంటాను లాంగ్ వెరైటీ అని. కానీ మనకి ఇప్పుడు ఎలుక ఇవి ఉడతలు కొట్టేస్తున్నాయి కనుక హార్వెస్ట్ చేసుకోవడం బెటర్. ఇవి చూసారా రౌండ్ బ్రింజల్స్, ఒకే మొక్కకి నాలుగు కాయలు అయితే వచ్చాయి మనకి. ఇంకా ఈ వెరైటీ ఒకటి గ్రీన్ మీద వైట్ చారలు. ఇంకా ఇక్కడ చెప్పాను మీకు లాస్ట్ టైం షార్ట్ వీడియోలో కూడా, ఇందులో కూడా నేను ఒక వంగ మొక్క, ఇదిగోండి ఇప్పుడు ఈ వంగ మొక్క హార్వెస్ట్ చేశాను కదా బ్రింజల్స్. ఇదిగోండి మిర్చి, మిర్చీస్ వచ్చాయి. తర్వాత ఇక్కడ క్యాలీఫ్లవరు ఉడతలు తినేసాయి అనుకుంటా. ఇంకా మిగతా స్పేస్ అంతా ఇలా తోటకూర సీడ్స్ వేసేసాను అనమాట. సో ఒకే పాట్లో ఇలా నాలుగు రకాల పంటలు అయితే మనం తీసుకోవచ్చు చక్కగా. మొక్కలేసి నీళ్లు పోసి పంట రావాలంటే రాదండి, మనం కంపోస్ట్ కూడా ఇస్తూ ఉండాలి. అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్కి ఒకసారన్నా ఏదో ఒక ఫర్టిలైజర్ కనుక మనం ఇస్తూ ఉంటే ఒకే పాటు నుంచి ఇలా హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఈ చిల్లీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను. వాటర్ కనుక మనం కంటిన్యూస్గా ఇస్తూ ఉంటే ఎటువంటి పెస్ట్ అనేది రాదండి. వాటర్ మెయింటైన్ చేస్తే మనం చిల్లీ ప్లాంట్కి పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువ. ఇవి చిన్న చిన్న కాయలే ఫ్రై చేసుకుంటే గుత్తొంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉండిద్దండి. అందుకని ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి ఈ చిన్న చిన్న కాయలే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా చిల్లీస్ అయితే చూడండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి హార్వెస్ట్ చేయడం అయితే ఆపేసాను చిల్లీస్కి. ఇంకా అవి పండిపోయాయి కూడా. పండు మిర్చి చేసుకుంటే భలే సూపర్గా ఉండిద్ది, కారం లేదు. అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఫామ్లో హార్వెస్ట్ చేసింది ఈ పెరుగు మిర్చికి వేసుకుంటున్నాను అండి. పెరుగు మిర్చి కాదు, ఏమంటారు, పెరుగులో నానబెట్టి ఎండబెడతారు కదా, అదనమాట. ఇంకా ఈ మిర్చి అయితే మనం కర్రీస్లోకి, ఇంట్లోకి, టెర్రస్ పైనవి ఇంట్లోకి, ఫామ్లోవి పెరుగు మిర్చికి. ఇంకా వీటికైతే ఫర్టిలైజర్స్ నేను ఒక వన్ మంత్ నుంచి ఏమీ ఇవ్వలేదండి, జస్ట్ వాటరింగ్ మాత్రమే చేస్తున్నాను అంతే, ఇంకంతకంటే ఏం లేదనమాట. అయినా పర్లేదు, హార్వెస్ట్ బాగానే వస్తుంది మనకి. వర్మీ కంపోస్ట్ ఇస్తాను ఈ హార్వెస్ట్ మొత్తం చేశాక. తర్వాత మనం కిచెన్ వేస్ట్ వాటర్ బకెట్లో పెట్టున్నాయి, ఇంకా వాటర్ కూడా ఇచ్చుకుంటూ పోదాం మనం. అవేనండి నేను ఎక్కువగా ఇచ్చేది, కిచెన్ వేస్ట్ వాటర్ ఎక్కువ ఇస్తాను, వర్మీ కంపోస్ట్ ఇస్తాను అంతే. ఇంకా బోన్ మిల్ అలాంటివి కూడా చాలా తగ్గించేసానండి ఇవ్వడం మొక్కలకి. కిచెన్ వేస్ట్ వాటర్తోనే బాగా ఈల్డ్ వస్తుందని చెప్పేసి నేను ఇంకా బయట ఫర్టిలైజర్స్ కొనడం చాలా వరకు తగ్గించేసాను. వర్మీ కంపోస్ట్ ఒకటి మాత్రం తప్పకుండా కొంటూ ఉంటాను, వర్మీ కంపోస్ట్ కొంటాను, బోన్ మిల్ కొంటాను. ఇంకా వచ్చేసరికి మనకి కిచెన్ వేస్ట్ వాటర్, కోడిగుడ్డు ఇవి ఉన్నాయి కదా ఇంట్లో ఎక్షల్స్, ఇంకా అవే ఎక్కువగా ఇస్తున్నాను అనమాట. సో చిల్లీస్ కూడా ఏం తక్కువ రాలేదండి, చాలా వచ్చాయి. అదిగోండి అక్కడ మా సిస్టర్ కూడా వాటరింగ్ చేస్తుంది తన మొక్కలకి. నేను ఇక్కడ హార్వెస్ట్ చేస్తుంటే నాకు అనిపించింది. సో తనకు కూడా ఒక చిన్న క్లిప్ ఇక్కడ నుంచి దూరంగా తీసేసాను అనమాట, మొబైల్లో కదా, సో అంత క్లారిటీగా రాదు. హాయ్ చెప్దాం కాల్ చేసి అక్కకి. వచ్చేసి మన కాకర ఆ చివరి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒక తాడు కట్టేసి దీని మీద వేలాడిస్తున్నాను. అలాగే నేతి బీర కూడా దీని మీద అల్లిచ్చాను అనమాట. అవి కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. బలం లేక చూడండి పాములు పాములాగా ఎలా తిరిగాయో, స్నేక్. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది మంచి వెరైటీ అండి కాకర, మన మార్కెట్లో దొరికే వెరైటీ అనమాట. ఇంకా ఇక్కడ మనకి పొట్టి కాకర ఉంది.
చిట్టి కాకర ఒకటైతే పండిపోయింది కూడా. కాకర అయితే సీడ్స్ వేయకుండానే చాలా వస్తాయండి నాకు మొక్కలు టెర్రస్ పైన. ఇది యాక్చువల్గా కూలర్ టబ్బు, దీంట్లోనే క్యాలీఫ్లవరు, బ్రింజలు అండ్ సీడ్స్తో వచ్చిన ఇది బత్తాయి మొక్క అనుకుంటా. ఇంకా కాపు తెలియలేదు, త్రీ ఇయర్స్ అయిపోయింది మొక్క వచ్చి. సో అది ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి మొక్క అయితే అసలు కనిపించనే కనిపించట్లేదు. ఇప్పుడు కనిపిస్తాయి కాయలు, హార్వెస్ట్ చేసుకుందాం. ఒకే టబ్లో ఎన్ని పడితే అన్ని మొక్కలు పెట్టేస్తూ ఉంటానండి నేను. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క పాట్ అనేది ఎప్పుడు యూస్ చేయను. ఒకే పాట్లో చాలా రకాల మొక్కలు పెట్టేస్తూ ఉంటాను. చిల్లీస్ కొంచెం చిన్నగానే ఉన్నాయి, అయినా హార్వెస్ట్ చేద్దాం, మనకి ఇంట్లోకి పనికొస్తాయి. ఇదిగోండి గజ నిమ్మ, సీడ్లెస్ నిమ్మ అని కూడా అంటారు. ఆల్రెడీ ఒక కాయ మన కోసం రాలిపోయి పడి ఉంది. హార్వెస్ట్ చేస్తుంటేనే స్మెల్ భలే వస్తుంది. చూద్దాం, వీటితో ఈరోజు లెమన్ జ్యూస్ తాగుదాం. ఓన్లీ పండిన కాయలు అంతటికే తీద్దాం. ఇది మా బాబు బర్త్డే అప్పుడు నాటానండి, వన్ ఇయర్ బ్యాక్. పర్లేదు, బాగా వస్తున్నాయి కాయలు దీనికి. ఇంకా ఉన్నాయి, అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత హార్వెస్ట్ చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే పదకొండు కాయలు అయితే హార్వెస్ట్ చేసేసాం. ఇదిగోండి ఈరోజు మన హార్వెస్ట్. ఇది చెట్టు బెండ అండి. చూసారు కదా మొదలు ఎంత లావు ఉందో, ఇలా లావుగా ఇలా వచ్చింది అనమాట. ఇంకా ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి. చూపించాను కదా చెట్టు బెండ సీడ్స్ నాటానని అప్పుడు. కాకపోతే నేను ఎప్పుడు హార్వెస్ట్ చేద్దామన్నా కాయలు ముదిరిపోయి ఉంటున్నాయి. ఇంకా ఇది కొంచెం లేతగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కటి హార్వెస్ట్ చేసి అసలు లోపల ఎలా ఉందనేది చూద్దాము. కట్ చేసి చెట్టు బెండ తీసుకెళ్ళి ఒక మొక్క మనం గ్రీన్ హెవెన్లో కూడా పెట్టాలి. ఎంత పెద్ద హైట్ అయిద్దో చూద్దాం. మాధవి గారి వీడియోలో చూశాను, మనిషి కన్నా హైట్ పెరిగింది. సో మనం కూడా పెట్టి చూద్దాం.
మన మిద్దె తోట హార్వెస్ట్ అండి. నేతి బీర, కాకర, చిట్టి కాకర, వైట్ కాకర, గజనిమ్మ. బ్రింజల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. లాంగ్ బ్రింజల్, పొట్టి బ్రింజల్, పెన్నడ బ్రింజల్, రౌండ్ బ వంకాయ, వైట్ వంకాయ, ముసుగు వంకాయ అండ్ పెద్ద సైజ్ గ్రీన్ బ్రింజల్, గ్రీన్ మీద వైట్ చారల బ్రింజల్ అండ్ చిల్లీస్,
ఒక టమాటా, ఒక బెండకాయ.
ఒక టమాటా, ఒక బెండకాయ అది. సో ఇదండి ఈరోజు మన మిద్దె తోట హార్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.